నిన్ను నమ్మి నీకు ఏదైనా పని అప్ప చెప్పాలి అని అంటే అది బూడిదలో పోసిన పన్నీరు లెక్కనే గంగల కలుపుతావని నాకు తెలుసు. నేనేం చేయాలని నీ అకౌంట్లో అద్దం చెప్పినా నేను వేసినప్పుడే వచ్చిందా వేసినట్టు?
అయితే
అవ్వని చెప్పక వేసినట్టు మెసేజ్ వచ్చిందా రాలేదా?
వచ్చింది.
ఏటీఎం కార్డు నీకే ఇచ్చినాగా, అకౌంట్ నీదేగా, పోయి పైసలు తీసుకురా. అందుకే పిల్లి వచ్చిన కోడలు ఉంటున్నావా? ఫస్ట్ తారీఖు నాడు 10 గంటల వరకు పైసలు తెచ్చి
కావాలని చేసిందా?
కావాలనే చేసిన.
కావాలని ఇట్లా చేస్తారు, పైసలు పోగొట్టుకుంటా.
నాకు తీసుకొచ్చి చేయకపోతే నేను మస్తు కొడతా, నేను మస్తు చెప్తున్నా, నా బుద్ధి తీర బర్రెని చంపినట్టు చంపుతా నేను. నేను ఇచ్చుకుంటా నువ్వు పోగొట్టుకుంటారా, నేను ఇచ్చుకుంటా నువ్వు మందికి ఇచ్చుకుంటారా, లేకపోతే
నువ్వు అనే మాటలు మంచిగా ఉన్నాయి, ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు చేసినవి మంచిగా ఉన్నాయి, ఏం చేసినావు? లేకపోతే సపరేట్గా వీకే రేపు పొద్దుగాల నువ్వు ఎక్కడికైనా మీకు ఒర్రి కుర్చీ అనుకో సర్త తలకాయ వలుగుతుంది మరి.
ఎటు పోతా?
Hi friends, welcome to our channel. Friends, ముందు వీడియోలో చెప్పాను కదా అకౌంట్లో నుంచి డబ్బులు పోయినాయి అన్న సంగతి అశోక్ చెప్పలేదని. ఇప్పుడైతే చెప్దామని అనుకుంటున్నారు. చూసారు కదా, అక్కడ కూర్చున్నాడు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి.
నువ్వు నీ చీరలో కూర్చోవచ్చు కదా మీటి బొమ్మలు చూడు. నువ్వు డాక్టర్ మాట్లాడతా.
నాతోనే మాట్లాడాలి నువ్వు.
నీకు ఒక విషయం చెప్పాలి. నీకే ఒక ముచ్చట చెప్పాలంటే అంటాడు.
చెప్పు, ఎందుకు కొడుతున్నావు?
చెప్పక ముందే గిట్లా రియాక్ట్ అవుతున్నా చెప్తే ఇంకెట్లా రియాక్ట్.
మరి ఎన్నిసార్లు చెప్తావు చెప్పు. బొక్కుతా
మొన్న నువ్వు అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు తీసుకో అన్నావు, ఏటీఎం ఇచ్చినావు కదా. అయితే ఆ పెన్ నెంబర్ని కరెక్ట్ ఎంటర్ చేసిన
చెప్పు,
భయం అవుతుంది.
భయం అయితే చెప్పకు.
ఏమనకు మరి, చెప్పనైతే చెప్తాను.
నువ్వు చెప్పు, అనాలా అనద్దా నేను చెప్తా.
అయితే ఆ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు లేవు. ఫస్ట్ ఏటీఎం కార్డు పెట్టి పిన్ నెంబర్ కొట్టిన, డబ్బులు రాలే. ఇంకా రాకపోయేసరికి అక్కడ బ్యాంకుకి పోయి అడిగితే డబ్బులు లేవు ఇంట్లో అని అంటుర్రు.
నువ్వు ఏటీఎం పెట్టినాక నీకు పిన్ నెంబర్ వచ్చిందా?
పిన్ నెంబర్ కొట్టిన
పిన్ నెంబర్ కొట్టినావా? పిన్ నెంబర్ కొట్టినాక డబ్బులు ఎక్కడ పోతాయి మరి?
డబ్బులు రాలే కొట్టిన తర్వాత.
ఎందుకు రావు?
ఆగు, డాడీతో మాట్లాడు.
అకౌంట్లో డబ్బులు ఎక్కడ పోయినాయి మరి?
ఏమో తెలియదు, వాళ్ళు లేవంటారు. నేనేమనుకున్నా అంటే
మెసేజ్ రాలే.
నువ్వు తీసినావు కావచ్చు అనుకున్నా.
ఏటీఎం నీ దగ్గర ఉంటుంది, పైసలు నేను తీస్తానా? దిమాగ్ కూడా మాట్లాడుతున్నావా, దిమాగ్ లేక మాట్లాడుతున్నావా? నేను తీస్తే తీసుకున్నా అని చెప్తా, గిట్ట అడిగితే గడుచుతావు మళ్ళా. కూసో. ఏంది, ఏమైంది?
డబ్బులు లేవంటుర్రు వాళ్ళు బ్యాంకు వాళ్ళు.
వాళ్ళు లేవనే అంటారు, మరి ఏమైంది? పైసలు తీయలే నువ్వు?
నాకు తీయలే.
నిన్ను నమ్మి నీకు ఏదైనా పని అప్ప చెప్పాలి అని అంటే అది బూడిదలో పోసిన పన్నీరు లెక్కనే గంగల కలుపుతావని నాకు తెలుసు. నేను పనికోతున్నా కదా, ఖాళీగానే ఉంటావు కదా అని నిన్ను నమ్మినా నేను. నీకు చెప్పే బాధలు రోడ్డు పండు కుక్కకు చెప్పినా కానీ అది పని చేసుకొస్తాయి. కానీ నువ్వు ఎందుకో మరి నాకైతే అర్థం కాదు. పైసలు లేవు, పైసలు లేవు, పైసలు లేవు.
నేనేం చేయాలి? పోయి అడిగినాలని,
ఏమని అడిగినావు?
ఇంట్లో డబ్బులు ఉంటే డబ్బులు లేవు, కొత్తగానే అకౌంట్ తీసుకున్నాం కదా అని అడిగినా.
ఏమన్నారు? మేము కావాలంటామమ్మా మీ పైసలకు అని అన్నారా? ఫస్ట్ తారీఖు నాడు పైసలు కావాలి. నేను ఫస్ట్ తారీఖు నాడు వేరేటోళ్ళకి ఇచ్చే పైసలు అవి, నా సొంతం పైసలు కాదు అవి.
నేనేం చేయాలి మరి ఇప్పుడు?
నేనేం చేయాలని నీ అకౌంట్లో అద్దని చెప్పినా నేను వేసినప్పుడే. నీకు తెలియదు, అద్దు నా అకౌంట్లో ఉండని అని చెప్పిన నేను. నువ్వేం మాట్లాడినావు? నా దగ్గర ఉంటే నేను కాపాడుతా శుద్ధ పూస లెక్క అన్నావా? అన్నావా అని లేదా?
అన్నా.
మరి అన్నావు కదా, నీ అకౌంట్లో వేసినా కదా, వేసిందా వేయలేదా? నీకు మెసేజ్ వచ్చిందా వేసినట్టు?
అయితే
అమ్మ నీ వేసినట్టు మెసేజ్ వచ్చిందా రాలేదా?
వచ్చింది.
ఏటీఎం కార్డు నీకే ఇచ్చినాగా, అకౌంట్ నీదేగా, పోయి పైసలు తీసుకురా.
నేను ఇప్పుడు ఏడికెళ్ళి తెస్తా?
ఏ అవన్నీ చెప్పొద్దు ఇక నువ్వు. ఏడికెళ్ళి తెత్తా గీడికెళ్ళి తెత్తా, అవే పైసలు నేను పోగొడితే బతకనిద్దువా నువ్వు నన్ను? చెప్పు.
నేను ఇప్పుడు ఏడికెళ్ళి తెస్తా మరి?
500 ఒక 1000 రూపాయలు ఖర్చు పెడితేనే మొత్తం ఇంత ఎత్తి ఎగురుతావు నువ్వు. గన్ని పైసలు పోగొట్టినావు అంటే మరి నువ్వే ఆలోచించరాదు. ఒక పని అన్న మంచి పని నువ్వు చేసింది అయితే ఒక మంచి పని చేసినా అని చెప్పు. మిడిచి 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 ఆడినావు కావచ్చు ఏటీఎంలో. ఇక్కడ తీసినావు అసలు పైసలు అనకెళ్ళి తీసినావా?
నెంబర్ కొట్టిన డబ్బులు రాలేవు.
ఛే,
అందులో పోయి చూపిస్తే వాళ్ళు ఏమన్నారంటే స్టేట్మెంట్ తీసిర్రు, ఇలా డబ్బులు లేవమ్మా అని చెప్పిర్రు. వాళ్ళు స్కామ్ జరిగింది అని అంటుర్రు.
స్కామ్ అట్టుగా ఎందుకు జరుగుతుంది?
అయితే మనము పండుగ పోయే ముందు మెసేజ్ వచ్చింది పాత నెంబర్కి, అది ఓపెన్ చేసిన, మరి దానివల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందా అని తెలియదు నాకు.
నువ్వు చదువుకున్నావా? చదువుకున్నావా? నీకు తెలియదా?
చదువుకున్నావు కదా నువ్వైతే. మళ్ళీ పాత నెంబర్కి వచ్చింది కొత్త నెంబర్కి వచ్చింది అని ఇంకా మెల్లగా చెప్తున్నావు. అదే ఇప్పుడు నేను చెప్తే నీ నోరు గట్టినే వస్తుందా? మెల్లగా మొత్తం ఈ మొత్తం వాడ వాడ మొత్తం దద్దరిల్లాలి మొత్తం. ఇప్పుడు ఏం తెలియనట్టు వచ్చి పక్క పొంటి కూర్చుండి మెల్లగా డబ్బులు లేవు అంటున్నావా? ఉండనే లేకపోయినా ఫస్ట్ తారీఖు నాడు అయితే పైసలు వేసేటి.
నేను ఏడికెళ్ళి తెచ్చిస్తా?
నువ్వు ఏడికెళ్ళని తెచ్చి నేను వేసినప్పుడే సిల్కకి చెప్పినట్టు చెప్పిన.
నేను మొన్ననే చెప్దాం అనుకున్నాను, 2 రోజులలో అత్తయ్య అమ్మ ఏం కాదమ్మా అని చెప్పిర్రు. తర్వాతనేమో
నేను తెచ్చి ఇంట్లో పెట్టినావు కావచ్చు అని నేను అనుకుంటున్నా. అందుకే పిల్లి పట్టిన కోడలు ఉంటున్నావా మెల్లగా నొయ్యకుండా. ఏంది 2 రోజుల నుంచి సైలెంట్గా ఉంటుందని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు ఎట్లా మరి?
నాకు తెలియదు ఎట్లా అన్నది, నన్ను అడగకు. ఫస్ట్ తారీఖు నాడు 10 గంటల వరకు పైసలు తెచ్చి ఏడికి వెళ్ళన్నదే ఎక్కడికన్నా పైసలు అయితే కావాలి.
నేను ఏడికెళ్ళి తెస్తా?
అవి నావి కాదు,
అది నేను కావాలని చేసిందా?
కావాలనే చేసిన.
కావాలని ఇట్లా చేస్తే పైసలు పోగొట్టుకుంటా ఎవరన్నా?
నా అకౌంట్లో ఉంటే నీకేమైంది? ఎందుకు బరువు అయింది నీకు?
నువ్వు సౌండ్ బార్ కొంటా అన్నావని నేను వద్దన్నా.
నీ అకౌంట్లో వేసిన, అద్దన్నావు, నీ అకౌంట్లో వేసిన. ఇప్పుడు నువ్వేం చేసినావు
నేనేమన్నా కలగన్నా అట్లా పోతాయని?
కదా? సరే ఇప్పుడు నువ్వు కనాలని పోయినాయి అనుకుందాం. అవే పైసలు నేను పోగొడితే నువ్వేం చేద్దావు చెప్పు? నువ్వు చెప్పు, నువ్వు నిజాయితీ ఒప్పుకో, ఏం చేద్దావు?
ఏం చెయ్య,
ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు ఇంకా మనిషి పుట్టుబడి పుట్టినా అని. పుట్టంగానే అయిపోతుంది.
నువ్వు ఎక్కువ మాట్లాడకు.
గుద్దుతా మళ్ళా నువ్వు ఎక్కువ మాట్లాడక ఎక్కువ మాట్లాడకండి వాడిని.
నువ్వు ఎక్కువ మాట్లాడి నోరు జారితే మంచిగా ఉండదు.
అదే నేను నోరు ద్వారా నేను చేసుకొని నీ మీద ఆవు బిడ్డ, నాకు సంబంధం లేదు, నాకు పైసలు తెచ్చుకొచ్చి.
నేను ఏడికలు తేవాలి? నేను ఏడికలు తెచ్చిస్తా నీకు పైసలు?
నాకు ఇవ్వని అవన్నీ తెలియదు నాకు. ఏడికెళ్ళన్నా తెచ్చి,
అవి పోతే నేను కలగన్నా? నువ్వు తెచ్చియాలి తెచ్చియాలంటే నేను ఏడికలు తెచ్చిస్తా?
ఏడికెళ్ళన్నా తెచ్చి, నాకు ఆ సంబంధం లేదు. నేను కట్టినా అంటే నువ్వు కట్టిన ఇవ్వకుండా అప్పుడప్పుడు 500 1000 రూపాయలు తేడా వస్తలేవు, ఇంత ఇంత ఎత్తి ఎగురుతావుగా, ఏడ తాగినావో ఏడ పోగొట్టినావో ఎవరికి ఇచ్చినావో ఇట్లా అట్లా అని.
సంబంధం లేదు.
ఇప్పుడు నాకు అనరాదు అవన్నీ. కానీ నేను అనా, నాకు ఫస్ట్ తారీఖు నాడు అయితే పైసలు తీసుకొచ్చి ఇది లాస్ట్
నేను ఎట్లా తీసుకొచ్చి నా దగ్గర లేవు.
తీసుకొచ్చి ఇవ్వకపోతే నేను మస్తు కొడతా, నేను ఫస్ట్ చెప్తున్నా, నా బుద్ధి తీర బర్రెని చంపినట్టు చంపుతా నేను. అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు. కష్టకాలంలో అసలు ఎండాకాలం పైసలు లేవు, పని నడతలేదు, నాకు మస్తు ఇబ్బంది అవుతుంది.
నువ్వు ఇప్పుడు తెచ్చినా మళ్ళీ నేను తిరిగి ఇచ్చేటోని కాదు పైసలు. నువ్వు వాళ్ళని అటుకొచ్చి ఇస్తావు కదా, నేను మళ్ళీ తిరిగి నీకు ఇయ్య, నువ్వే కట్టుకోవాలి పైసలు.
నేను ఎట్లా కడతా? నేను ఏమైనా పని చేస్తున్నానా?
ఎట్లనైనా కట్టు. మరి నాకేం పని చేస్తే నువ్వు పైసలు పోగొడతావా? నేను పని చేసుకుంటా నీకు ఇస్తా, నువ్వు పోగొట్టుకుంటా ఇట్లా. మెసేజ్ వచ్చింది, ఓటీపీ వచ్చింది, ఓటీపీ చెప్పమంటే చెప్పినావు. ఇక నీ చేతిలో 24 గంటలు ఫోన్ ఉంటుంది, ఏం జరుగుతుంది ఏం కథ అన్నది తెలియదా నీకు?
అట్లా వేరే అయింది చూసినా కానీ మనకు అట్లా జరుగుతుందని అనుకుంటామా?
మనం మనం వేరే అనుకున్నావా?
అన్నీ నీకే తెలుసు కదా అని అప్పుడు అనుకున్నా. దాన్ని ఎప్పుడైనా పట్టించుకున్నానా నేను అసలు? మొన్న మొన్ననే కదా తీసుకున్నాం, ఇప్పుడే ఇంత జరుగుతుందా అని అనుకున్నా నేను.
అదే మరి నీకు తెలియనప్పుడు నేను నీ అకౌంట్లో అద్దు పైసలు అన్నప్పుడు నువ్వు ఎందుకు వేయమన్నావే?
నీ దగ్గర ఉంటే ఖర్చు అవుతాయి అని ఏమన్నా
నా దగ్గర ఉంటే ఖర్చు అవుతాయి అని వేయమన్నావు, వేసిన. ఇప్పుడు నువ్వేం చేసినావు అంటున్నాను నేను. చెప్పు. గొప్పతనం అనుకున్నావు ఆ అకౌంట్లో వేయగానే మొత్తం ఇక.
నేను అన్నాను గొప్పతనం అని?
మరి ఏమి పైసలు
అవి పోయినందుకు నేనేం చేయాలి అంటున్నా.
నాకు సంబంధం లేదు.
నేను అందుకే 2 రోజుల నుంచి చెప్పకుంటున్నా, తప్ప అత్తయ్య కావచ్చు అని, అత్తయ్య కావచ్చు అని.
నేను ఎట్లా ఫస్ట్ తారీఖు నాడు అడుగుదాం అనుకున్నా, ఫస్ట్ తారీఖు నాడు ఎట్లా అడుగుదా నేను పైసలు? ఇవాళ ఎంత డేటు? 24. ఫస్ట్ తారీఖు నాడు అయితే 10 గంటల వరకు ఇయ్యి. ఇక నువ్వు ఎక్కడ పోవాలి ఎక్కడ పోవాలి అవన్నీ నాకు చెప్పకు. పైసలు కావాలన్నప్పుడు కావాలి. 3000 అయితే మేము పోతావారు అయితే ఎన్ని పోగొట్టలే అసలు నువ్వు 3000 దానికోలకు ఇచ్చినావు పైసలు. ఏ మీటి ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం ఆగు బిడ్డ, అల్లరి చేయక ఆగమని చెప్పిన. దానికోతుకో ఇచ్చినావు పైసలు, వసూలు చేసినావు అవి?
వాళ్ళట్లా నన్ను మోసం చేసిందని నేను ఏం చేయాలి?
దానికోతుకో ఇచ్చినావు, ఆ పైసలు వచ్చినాయా? రాలే. చీరలు తెచ్చినావు, ఆ పైసలు వచ్చినాయా? వచ్చినాయా? రాలే. ఇంకా దేనికోసమో 2500 3500 ఇవ్వమంటే ఇచ్చిన. నేను దేనికని కూడా అడగలే, ఇన్ని పైసలు కావాలంటే ఇచ్చిన. అవి ఏమన్నా లెక్క చెప్పినావా? నేను అడిగినా? నేను ఇచ్చుకుంటా వస్తాను, పోగొట్టుకుంటారా? నేను ఇచ్చుకుంటా వస్తాను, మందికి ఇచ్చుకుంటారా? లేకపోతే
నేనే వాళ్ళకి ఇస్తున్నా?
మరి ఏవి దానికి ఇచ్చిన పైసలు ఏవి?
వాళ్ళు నన్ను మాట్లాడించుకుని మాట్లాడకుండా మోసం చేసిన దానికి నువ్వు మంచిగానే అంటున్నావు. ఇప్పుడు ఇంకేంది ఇక?
మరి నాకు కూడా మాట్లాడికి మా మోసం చేసేటోళ్ళు మస్తు మంది ఉన్నారు. నువ్వు తెచ్చి నేను ఇచ్చుకుంటా వస్తా.
రేషమే బాగానే ఉంది కానీ అన్నిటికీ ఉండాలి రేషము. ఒక్కటే ఉంటే సరిపోదు, అన్నిటికీ ఉండాలి అట్నే. నువ్వు అనగానే లేత్తు నువ్వు.
నువ్వు అనే మాటలు మంచిగా ఉన్నాయి, ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు చేసినవి మంచిగా ఉన్నాయి, ఏం చేసినావు? ఇంకా అనే మాటలు మంచిగా ఉన్నాయా అంటున్నావు ఇంకా ముఖం పెట్టుకొని. సిగ్గు అనిపించాలి కొద్దిగా.
మంచిగా రాని మాటలు.
ఏంటిది మంచిగా చేసి నువ్వు నా పైసలు నాకు ఇచ్చింది మాటలు అంటే నువ్వు గంత బాగా నన్ను కొట్టు
నిన్నెందుకు కొడతా నేను?
మరి అంటేనే నీకు గంత అది అవుతుంది. మరి నెల జీతం నీకేమి మా అర్రల వండి ఉంటున్నావు, వాడ బయట దుమ్ముల ఎండల చేస్తే ఏర్పడుతుంది.
పోతుంది నేను కూడా పనికి.
నువ్వు పోలేదా నువ్వు ఇవరకు? అందుకే 2 రోజుల నుంచి అరే ఏమైంది డల్లుగా ఉంటుంది, ఏమైంది డల్లుగా ఉంటుంది, చలి పెడుతుంది ఏమో మరి ఏమో అని నేను అనుకుంటున్నా. అయినా నిన్ను అడిగినా ఏమైంది డల్లుగా ఉంటున్నావు అంటే ఏ ఏంలే ఏ ఏంలే అన్నావు. అన్నీ కొంపలు ముంచే పనులే, అన్నీ కొంపలు ఆర్పే పనులే. కానీ
నువ్వు ఇట్లా తిడతావని అనుకుంటా నేను చెప్పనే చెప్పను సపరేట్గా అది.
ఆగు మరి గిట్ల తిడతావు కానీ అంటే ఏమన్నట్టు నాకు అర్థం కాదు.
నేను ఏమని చెప్పినా ఇప్పుడు ఒక దాచిపెడితే ఎట్లా ఉంటుండే, నేను ఏదో చెప్పాలని చెప్పినా.
ఫస్ట్ తారీఖు నాడు బయట పడుతుండే, నేను పైసలు అడుగు ఖచ్చితంగా ఫస్ట్ తారీఖు నాడు. సోషల్ మీడియాలో ఎన్ని వస్తున్నాయి నీకు? ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబ్ ఉంది, వాట్సాప్ ఉంది, షేర్ చాట్ ఉంది, అందులో ఎన్ని చూస్తలేవు? పాస్వర్డ్లు వాళ్ళకి చెప్ప. ఇప్పుడు ఫోన్ చేస్తే కూడా ఆలోచన కూడా అదే వస్తుంది, మీరు పాస్వర్డ్ ఎవరితో షేర్ చేసుకోవద్దు, ఎవరితో షేర్ చేసుకోవద్దు అని చెప్పాం కాబట్టి. మెసేజ్ వచ్చింది, ఓపెన్ చేసిన పాస్వర్డ్ వచ్చింది, అడిగిర్రు, చెప్పిన. ఎట్లా నువ్వు ఏం చదువుకున్నావో, నువ్వు ఎట్లా మనిషి అయినావు?
నువ్వు కుట్టుడు గురించి ఇలా మంచిగా మాట్లాడాలి.
ఏం ముయ్యి మళ్ళీ నువ్వు నాతో మాట్లాడే మాట్లాడు,
ఆ పైసలు అయితే నేను ఎడికెళ్ళి తెచ్చి నేను చెప్పాలంటే
తెచ్చియకపోతే నీ పని అవుతుంది.
నేను ఏడికెళ్ళి తెచ్చిస్తా,
ఏడికెళ్ళైనా తెచ్చి
నేను ఏడికెళ్ళి చేయలే. నేనైతే నీ ఇష్టమే.
తేకపోతే సపరేట్గా వీకే రేపు పొద్దుగాల నువ్వు ఎక్కడికైనా మీకు ఒర్రి కుర్చీ అనుకో సర్త తలకాయ వలుగుతుంది.
ఎటు పోతా
మరి అనవసరంగా నాకు పిచ్చి లేపకు, పీక్ పొద్దుగాల లేచి అప్పుడు ఫస్ట్ వరకు పైసలు పట్టుకొని రా.
ఏంది 26,000 కోసం నన్ను వీక్ మని అంటానా ఇంట్లోకెళ్ళి?
అవి నాకు మస్తు అవసరం ఇప్పుడు,
అయితే అయితే.
మస్తు అవసరమా అంటున్నా. నాకు ఫస్ట్ తారీఖు నాడు పట్టుకొని రా. అవి నా దగ్గర ఉండి నేను నీకు ఇయ్యలే, నేను వేరేటోళ్ళని అడకచ్చి ఫస్ట్ తారీఖు నాడు ఇయ్యాలి అని ఇంట్లో పెడతామని అంటే ఇంట్లో ఎందుకు అన్నాడు. నా అకౌంట్లో వేసుకుంటా అంటే ఎందుకు నా దాంట్లో వెయ్యి, నేను తోపు సింగును, నేను కాపాడతా, నువ్వు ఇట్లా ఖరాబ్ చేస్తావు, నువ్వు అట్లా ఖరాబ్ చేస్తావు, మొత్తం నువ్వే ఇవన్నీ చేసుకుంటా వస్తున్నట్టు. ఇప్పుడు అర్థమైంది ఇక.